జాతీయ భాషా విధానం, janasena వైఖరిపై క్లారిటీ ఇచ్చిన పవన్ కళ్యాణ్. హిందీని బలవంతంగా అమలు చేస్తున్నారని ప్రచారం చేయడం ప్రజలను తప్పుదోవ పట్టించడమే అని పవన్ కళ్యాణ్ అభిప్రాయపడ్డారు. ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యార్థులు మాతృభాషతో పాటు రెండు భారతీయ భాషలు, ఒక విదేశీ భాష నేర్చుకోటానికి స్వేచ్ఛ ఉందని పవన్ గుర్తుచేశారు. hindhi చదవాలని కోరుకోకపోతే ఏదైనా ఇతర భారతీయ భాషను ఎంచుకోవచ్చని సూచించారు. తమిళనాట హిందీకి వ్యతిరేకంగా dmk ఆందోళనపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై రగడ రాజుకుంది. hindhi ఇష్టం లేకపోతే తమిళ సినిమాలను హిందీలో డబ్ చేయటం మానుకోవాలని పవన్ కళ్యాణ్ అన్నారు. ఉత్తరాది వాళ్ళ డబ్బులు కావాలి కానీ hindhi అవసరం లేదంటే కుదరదన్నారు. అయితే పవన్ వ్యాఖ్యలపై అదే స్థాయిలో dmk నుంచి కౌంటర్లు వస్తున్నాయి. గతంలో హిందీని తీవ్రంగా వ్యతిరేకించిన పవన్ ఇప్పుడు అధికారం కోసం బీజేపీతో చేతులు కలిపారని dmk ఎంపీ కనిమొళి ట్వీట్ చేశారు. tamilnaduలో హిందీకి వ్యతిరేకంగా ద్విభాషా విధానానికి మద్దతుగా పవన్ కళ్యాణ్ పుట్టకముందే అసెంబ్లీలో తీర్మానం చేశామన్నారు dmk సీనియర్ నేత ఇళంగోవన్. పవన్ కళ్యాణ్ నటుడు మాత్రమే అని, రాజకీయ నేత కాదు అన్నారు. ఒకవేళ తమిళ డబ్ సినిమాలు ఇష్టం లేకపోతే ఉత్తరాది ప్రజలు చూడరన్నారు. dmk చట్టాన్ని గౌరవిస్తుందని, చట్టాన్ని గౌరవించని బీజేపీకి మద్దతు ఇచ్చే పవన్ కళ్యాణ్లా తమ నేతలు లేరని అన్నారు. అయితే తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు పవన్ కళ్యాణ్. హిందీని తాను ఎప్పుడూ వ్యతిరేకించలేదన్నారు. హిందీని బలవంతంగా రుద్దాలన్న ప్రయత్నాలను మాత్రమే వ్యతిరేకించినట్టు చెప్పారు. బహుభాషా విధానం జాతి సమగ్రతకు దోహదం చేస్తుందన్నారు. ఒక భాషను బలవంతంగా రుద్దటమో, మరో భాషను అర్థం లేకుండా వ్యతిరేకించటం వల్ల ప్రయోజనం లభించదన్నారు. జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీలో హిందీని బలవంతంగా నేర్పించాలనే నిబంధన లేదని పవన్ క్లారిటీ ఇచ్చారు. అయినా హిందీని బలవంతంగా అమలు చేస్తున్నారని ప్రచారం చేయడం ప్రజలను తప్పుదోవ పట్టించడమే అని పవన్ అభిప్రాయపడ్డారు. ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యార్థులు మాతృభాషతో పాటు రెండు భారతీయ భాషలు, ఒక విదేశీ భాష నేర్చుకోటానికి స్వేచ్ఛ ఉందని పవన్ గుర్తుచేశారు. hindhi చదవాలని కోరుకోకపోతే తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, మరాఠీ, సంస్కృతం, గుజరాతీ, అస్సామీ, కశ్మీరీ, ఒడియా, బెంగాలీ, పంజాబీ, సింధీ, బోడో, డోగ్రీ, కొంకణి, మైథిలి, మైతే, నేపాలీ, సంతాలీ, ఉర్దూ లేదా ఏదైనా ఇతర భారతీయ భాషను ఎంచుకోవచ్చని సూచించారు. ఈ బహుభాషా విధానం విద్యార్థులకు స్వేచ్ఛతో పాటు జాతీయ ఐక్యతను ప్రోత్సహించటానికి రూపొందించిందని పవన్ పేర్కొన్నారు. ఈ విధానాన్ని వక్రీకరించటం, గత వైఖరిని మార్చుకున్నారని దుష్ప్రచారం చేయడం అర్థరహితమని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు.